అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు రాజాపేట మండలంలో ఉన్నటువంటి దూది వెంకటాపూర్ గ్రామంలోని పిఎసిఎస్ కొనుగోలు కేంద్రంలో రెవెన్యూ విభాగం మరియు సహకార శాఖ, పౌర సరఫరాలు మరియు వ్యవసాయ శాఖ ఈ 4 డిపార్ట్మెంట్స్ కొంత అనుమానంతో ఆకస్మికంగా తనిఖీ చేయగా అక్కడ ముగ్గురు వ్యాపారులు లేదా మధ్య దళారులు అనొచ్చు, ముగ్గురు వ్యాపారులు వీళ్ళు ఒక 10 కుప్పలు అక్కడ గమనించడం జరిగింది. 400 క్వింటాల ప్యాడీ ఉంది. వాటిని అమ్మటానికి, దాన్ని మద్దతు ధర పొందటానికి అక్కడ కుప్పలు వేసి మాయచలు చూసుకునే ప్రక్రియలో వీళ్ళు గుర్తించి రైతు ఎవరైనా ఆరా తీయగా వీళ్ళు ఈ ముగ్గురు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో నక్కీర్తి కనకరత్నం, నక్కీర్తి లక్ష్మి, వస్పరి మహేష్, ఈ ముగ్గురు ప్రక్రియ ఏంటి అంటే వీళ్ళు సన్న చిన్నకారు రైతులు, పేద రైతుల దగ్గర, కళ్ళాల దగ్గర అక్కడ ఇక్కడ ఈ యొక్క ధాన్యాన్ని కొనటం, 6కు 3కు తక్కువ కొనటం, తర్వాత ఈ సెంటర్లలోకి వచ్చేసి దీన్ని ఇక్కడ మద్దతు ధర పొందటానికి ప్రయత్నించడం, మద్దతు ధర పొందటం అనేది ఒక ప్రక్రియగా పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఇటువంటి వాటిని సహించేది లేదు. ప్రభుత్వం స్పష్టంగా రైతులకు నేరుగా రైతులు పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధర ఇచ్చే ప్రక్రియ ఉంది తప్పితే ఇటువంటి సహించేది లేదు. కాబట్టి వీరిపై వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆదేశించడం జరిగింది, నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ పిఎస్సిఎస్ కేంద్రానికి ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆయన్ని విధుల నుంచి తొలగించడం జరిగింది. అంతేకాకుండా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎవరైతే వీటిని సర్టిఫై చేసి పాస్ చేశారో, మద్దతు ధర పొందడానికి ఏ విధంగా అయితే ప్రోత్సహించాడో వారిని కూడా ఇమీడియట్ గా సస్పెండ్ చేయడం జరిగింది. సో మొత్తం మీద ఇటువంటి ప్రక్రియ అనేది అసలు జరగటం, ఇదంతా జరగటం కూడా దురదృష్టకర పరిణామం. ఎక్కడ కూడా ఇది జరగటానికి లేదని చెప్పేసి అన్ని చోట్ల కూడా, అన్ని సెంటర్లలో కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరు ఇటువంటి పని చేసినా అటువంటి మధ్య దళారీలు, వ్యాపారుల మీద చట్ట ప్రకారం కఠినంగా క్రిమినల్ కేసులు నమోదు చేసి శిక్షించడమే కాకుండా అటు సెంటర్ నిర్వాహకుల్ని, అదేవిధంగా వాటి యొక్క నిర్వహణ చేస్తున్నటువంటి, సూపర్వైజ్ చేస్తున్నటువంటి అధికారులని, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ మరియు సూపర్వైజ్ చేస్తున్న అధికారులపైకి చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.